హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. నేనైతే ఇప్పుడు ఒక హాఫ్ కేజీ పచ్చి రొయ్యలు అయితే తీసుకున్నానండి. అరకిలో పచ్చి రొయ్యలు, దానిలోకి కొంచెం ఒక పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. అరకిలో పచ్చి రొయ్యలు శుభ్రంగా ఉప్పు పసుపు వేసి బాగా కడిగి తెచ్చానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసాను ఇలా పొడవుగా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు మిక్సీ అయితే పట్టుకున్నానండి. దాంట్లో ఒక ఒక చిన్న చెక్క ముక్క, ఒక ఇలాచి, రెండు లవంగ మొగ్గలు వేసి మిక్సీ అయితే ఉల్లిపాయలు పట్టుకున్నాను మెత్తగా ఇలాగా. దీన్ని బాగా మనం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు అయితే వేసుకుందాం, ఒక స్పూన్ పసుపు. అలాగే కొద్దిగంత రాళ్ళుప్పు అయితే వేసానండి, కళ్ళుప్పు. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. బాగా వేయించుకోవాలండి చక్కగా ఆయిల్లో ఇవన్నీ ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేగాలన్నమాట. పచ్చిరొయ్యల కూర అందరూ చాలా రకరకాలుగా చేసుకుంటారండి, ఒక్కొక్కళ్ళు ఒక్కో పద్ధతిలో చేస్తారు. నేను ఇదివరకు ఒక వీడియో పెట్టానండి, పాత వీడియో, పాత అంటే నా ఛానల్లో ఫస్ట్ వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి మీరు కావాలంటే. ఇప్పుడు మళ్ళీ పెడుతున్నా, ఇంకోలా వండుతున్నాను. మీకు నచ్చితే ఈ విధంగా మీరు ఒకసారి వండుకోండి. బాగా వేగాలండి. చూడండి, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను, చాలా బాగుంటుంది కరివేపాకు వేస్తే, టేస్ట్ సూపర్గా ఉంటుంది పచ్చి రొయ్యల కూరలో. వేగిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ అంతా పచ్చివాసన అయితే పోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం దీనిలో, నా ట్రైపాడ్ కొంచెం రిపేర్లో ఉందండి, అందుకని చేత్తో పట్టుకున్నాను, కొంచెం షేక్ అవుతుంది కెమెరా, దయచేసి ఏమీ అనుకోకండి. పచ్చిరొయ్యలు దీనిలో అయితే వేసేసుకుంటున్నాను ఇప్పుడు.
బాగా ఇప్పుడు మనం వేయించుకున్న ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి ఇదంతా ఈ మసాలాతో చక్కగా ఈ రొయ్యలు అయితే ఒక రెండు నిమిషాలు మనం వేగనిద్దామండి ఆయిల్లో. ఎందుకంటే ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి అంతా దీనికి పట్టుకొని చక్కగా మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ రెసిపీ అన్నమాట ఇది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంటే ఎవరు పచ్చి రొయ్యల కూర తెలియని వాళ్ళు ఉండరు ఏమో, ఒకవేళ తెలియని వాళ్ళు కూడా ఉంటారేమో, అందరికీ తెలియాలనేమి లేదు కదా. అట్లా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసి ఇలా ఒకసారి వండుకుంటే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి మూత తీసుకొని, అప్పుడే చక్కగా వేగుతూ ఉంటాయి ఆయిల్లో. ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం వేసుకోలేదు కదా. కారం ఏంటంటే మీ రుచికి సరిపడినంత, మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి వేసాను, అలాగే ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసా. ఈ కారం అయితే మాకు సరిపోద్దండి, అంతకన్నా ఎక్కువైతే తినము. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు కారము వేయించుకోవాలండి. చూడండి చక్కగా వేగింది పచ్చి రొయ్యలు అయితే చక్కగా ఉడికాయి ఈ మసాలాతోటి. ఇప్పుడు చింతపండు కొద్దిగా ఒక పెద్ద ఉసిరికాయ సైజు అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నా, అది రసం తీసుకున్నానండి పులుసు. అదైతే నేను వేస్తున్నాను. పులుపు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇంకా కొన్ని నీళ్ళు వేద్దామండి, ఎందుకంటే ఉడకాలి కదా. చూడండి ఇంకా కొద్దిగా నీళ్ళు అయితే వేసాను నేను, ఎందుకంటే పచ్చి రొయ్యలు ఉడకాలి కదా. ఇప్పుడే వేయించుకున్న ధనియాలు జీలకర్ర పొడి అయితే ఒక స్పూన్ వేస్తున్నానండి. ధనియాలు జీలకర్ర అవి రెండు వేయించుకుని చేసిన పొడి అండి.
చాలా సింపుల్ అండి ఈ కూర, పచ్చి రొయ్యల కూర. ఒకసారి వండారంటే మళ్ళీ మళ్ళీ ఒకసారి చూస్తే మీరు ఈ విధంగా చూసారు కదా ఎంత సింపుల్, వంట రాని పిల్లలు కూడా చాలా ఈజీగా వండేసుకోవచ్చు ఈ కూర. ఓకేనా? మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి కూర అయితే చక్కగా ఉడుకుతుంది. ఇంకా కొంచెం ఎగరాలండి, బాగా పులుసుగా ఉంది కదా. ఎంత పులుసుగా ఉంటే బాగుండదండి, కొద్దిగా ఎగరాలి అన్నమాట. దీనిలో అన్నీ వేసేసామండి. ధనియాలు జీలకర్ర వేయించుకున్న పొడి వేసేసాను, అన్నీ వేసాను. ఇంకా నేను దీనిలో కొత్తిమీర వేయాలి. ప్రస్తుతం కొత్తిమీర అయితే నా దగ్గర లేదు. కొంచెం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తాను అన్నమాట. చూసారండి, కూర అయితే ఇలా రెడీ అయింది. మరీ పల్చగా ఉండకూడదు, మరీ చిక్కగా కూడా ఉండకూడదు. కూర చక్కగా గ్రేవీలాగా మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చాలా మంచిగా ఉండేలాగా ఉండాలన్నమాట. ఇంకా కొద్దిగా ఎగరనిద్దాం. ఇప్పుడు నేను లాస్ట్లో మసాలా ఏమి యాడ్ చేయట్లేదండి, వేయట్లేదు. ఎందుకు అంటే నేను ఉల్లిపాయ మిక్సీ పట్టేటప్పుడే దానిలో ఒక చిన్న దాల్చిన చెక్క పెట్టానండి. తర్వాత మళ్ళీ వేయించిన ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను కదా, అందుకని మసాలాలు ఏమి ఇంకా నేను వేయట్లేదు, అన్నీ దీనిలో వేసేసినట్టే. ఇంకా కొంచెం ఎగిరిన తర్వాత మనం ఉప్పు కూడా చాలా బాగా సరిపోయిందండి. నేను ఫస్ట్ వేసిన కల్లుప్పు వేసాను చూసారా, అదే సరిపోయిందండి. ఎందుకంటే ఉప్పు ఎక్కువగా తినము మేము, అదే సరిపోయింది మాకైతే. ఈ విధంగా పచ్చి రొయ్యల కూర వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్క రెండు నిమిషాలు ఉడకనిచ్చి మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ప్రస్తుతం నాకు కొత్తిమీర అవైలబుల్ లేదంటే అందుకే వేయట్లేదు, మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. చూసారా, పచ్చి రొయ్యల కూర కూర రెడీ అయిపోయిందండి. చాలా అండి, ఇంకా ఎగరక్కర్లేదు, ఎందుకంటే చల్లగా అయితే కూర చల్లగా అయిందనుకోండి ఎగిరిపోతుందన్నమాట. చక్కగా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడు చూసారు కదా ఈ పచ్చిరొయ్యల కూర నేను ఎలా వండానో ఏంటో మీరైతే ఇప్పుడు చూశారు. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది ఈ కూర. చక్కగా అన్నంలో తినొచ్చు, రొట్టెల్లో కూడా చపాతీలో కూడా తినొచ్చు అండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.